నమస్తే మిత్రులారా, welcome to T properties. ఈ వీడియోలో మనం చూడబోతున్నాం one fifty square yards east facing house. ఇలాంటి east facing house కోసం చాలామంది చూస్తారు, అది వాళ్ళ కోసం ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. ఇప్పుడు మీరు చూ చూడబోతున్నారు ఈస్ట్ ఫేసింగ్ కన్స్ట్రక్షన్ హౌస్. ఈ హౌస్ స్పెషాలిటీ ఏంటంటే కన్స్ట్రక్షన్ ముందు ఎలా ఉన్నది, కన్స్ట్రక్షన్ అయ్యేటప్పుడు ఎలా ఉన్నది అనేది నేను మాత్రం ఈ వీడియోలో చూపించబోతున్నా. ఇది కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వకముందు మనం పిల్లర్స్ పోస్ట్ చేసేటప్పుడు అప్పుడు తీసిన వీడియో. ఇలా చాలా తక్కువ వీడియోస్ మాత్రమే యూట్యూబ్లో పోస్ట్ అవుతాయని, ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎలా ఉంటుంది అనేది వర్రీ కానవసరం లేదు ఇలా పోస్ట్ చేస్తే. సో ఈ ఇది మాకు నియర్ బైలో ఉన్నది కాబట్టి ప్రాపర్టీ ఎండ్ టు ఎండ్ మేము చూపించగలుగుతున్నాం. సో ఇలా వర్క్ అనేది జరిగేటప్పుడు మేము తీసిన వీడియోస్, ఫొటోస్, రాడ్స్ ఎలాంటివి వేశారు, దాని తర్వాత కన్స్ట్రక్షన్ క్వాలిటీ ఎలా ఉన్నది అనేది చూడొచ్చు. స్లాబ్ పట్ట తర పడ్డ తర్వాత ప్రజెంట్ కన్స్ట్రక్షన్ ఫేసింగ్ ఇది. సో ప్రజెంట్ అయితే marble work and painting work అయితే ఉన్నది, అది కూడా ఆల్మోస్ట్ ఫినిషింగ్ అవుతున్నది. ఈ వీడియో తీసి కూడా టూ డేస్ అవుతున్నది. సో ఆ వర్క్స్ కూడా ఆల్మోస్ట్ ఫినిష్ అయినాయి. ఈ హౌస్ లొకేషన్ వచ్చేసి మయూరా హిల్స్, మయూరా హిల్స్ నాదర్గుల్, నాదర్గుల్ టు మన్నెగూడ వెళ్తుంటే మా మిడిల్లో మయూరా హిల్స్ ఉంటుంది. మీరు మ్యాప్స్లో కూడా పెట్టుకుని రావచ్చు. ఈ వెంచర్ అనేది చాలా ఓల్డ్ అండి, ఇది almost thirty years old venture. ఈ వెంచర్కి సీసీ రోడ్ కూడా శాంక్షన్ అయింది, పడడం మాత్రమే లేట్. మీకు నియర్ బై సరౌండింగ్స్ చూడొచ్చు, ఆల్రెడీ అక్కడ హౌజెస్లో ఉంటున్నారు. ఇది హాఫ్ డెవలప్ అయిన ఏరియా అండి. ఇప్పుడు ఇంకా కన్స్ట్రక్షన్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి ఈ వెంచర్లో. ఇది మయూరా హిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ కిందకి రిజిస్టర్ అయింది. సో ఫ్యూచర్లో డెవలప్మెంట్స్ కూడా బాగుంటుంది అండ్ స్కోప్ కూడా చాలా ఎక్కువగా ఉందండి. పక్కనే విల్లా ప్రాజెక్ట్స్ కూడా ఉన్నది, అది మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇది ఎంతగానో డెవలప్ అవుతుందో అనేది మీకు లాస్ట్లో చెప్తాను. ఇల్లు చూసేద్దాం. సో మీకు ఇక్కడ బోర్ అనేది ఉంది, వాటర్ అయితే అన్లిమిటెడ్. ఈ మయూరా హిల్స్లో వాటర్ మాత్రం అన్లిమిటెడ్ అండి. హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ ఫీట్లోనే వాటర్ పడతాయి. ఈ డ్రమ్ము కింద సంపు ఉంది, కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి ఎవరన్నా అందులో పడకుండా అది గ్రానైట్ తోటి కవర్ చేశారు.
ఇప్పుడు మీరు చూస్తున్నది వాష్ ఏరియా. మెట్ల కింద వాష్ ఏరియా ఇచ్చారు. మంచిగా పెద్దగానే ఉన్నది, కంజెస్టెడ్గా అయితే అసలు లేదండి. ఇక్కడ వాటర్ కూడా చాలా ప్యూరిఫైడ్గా వస్తుందండి. ఆల్మోస్ట్ ఎడ్జెస్లో ఉంది కాబట్టి సో ఈ ప్రాపర్టీ వాటర్ అనేది చాలా తీయగా బాగా ఉన్నది. గ్రౌండ్ వాటరే చాలా బాగున్నాయి. సో ఇక్కడ ఎక్కడ పొల్యూషన్ కానీ ఇది మాత్రం ఎక్కడ కనిపించదు. మీకు ఇక్కడ చూస్తున్నారు హాల్ ఇది. సో పైన ఫాల్ సీలింగ్ కూడా బాగా వచ్చింది. హాల్ మాత్రం వన్స్ కంప్లీట్ అయిన తర్వాత చాలా బాగుంటుంది. It's looking so awesome, అది మాత్రం గ్యారంటీ అండి. ఇక్కడ పీవీసీ విండో వస్తుంది. సో అక్కడ డైనింగ్ ఏరియా, ఇది ఓపెన్ కిచెన్లో వచ్చిందండి. ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారు బిల్డర్ ఈ హౌస్కి, అది చాలా బాగుంది. ఇప్పుడు చూస్తున్నారు మీరు పూజా రూమ్. లోపలికి వెళ్ళి చూద్దాం, చూ లోపలికి వెళ్ళి చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇది ఇది మంచి వాస్తు ప్రకారం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అండి. వాస్తు ప్రకారం మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అది దాంట్లో ఆ విషయంలో మాత్రం నో డౌట్. మనం ఫస్ట్ బెడ్రూమ్స్ చూసేసి మళ్ళీ కిచెన్ చూపిస్తాను. సో ఇది కామన్ వాష్రూమ్, వర్క్ జరుగుతూ ఉంది. టైల్స్ కూడా చూడండి, చాలా మంచి టైల్స్ వేశారు. సో ఇది మాస్టర్ బెడ్రూమ్. సో ఈ మాస్టర్ బెడ్రూమ్ కూడా విండో పీవీసీ విండో వస్తుంది. సో వన్స్ ఇది ఇక్కడ కబోర్డింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ వాష్రూమ్. ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ మాత్రం వెస్ట్రన్ స్టైల్లో వస్తుంది. సో మనం గీజర్ గిట్ట పెట్టుకోవడానికి అన్ని ఫెసిలిటీస్కి కన్వీనియంట్గా ఇచ్చారు ఇది. ఈ బెడ్రూమ్ ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుంది. వన్స్ కలరింగ్ అయిపోతే మాత్రం ఇంకా బ్యూటిఫుల్ లుకింగ్ వస్తుంది. అండ్ లైట్స్ కూడా ఎల్ఈడి లైట్స్ ఇంకా పెట్టలేదు, పెడతారు. ఆఫ్టర్ లైటింగ్ కూడా చాలా బాగా కనిపిస్తుంది లుకింగ్. సో ఇప్పుడు ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో fall ceiling flower ఫా ఫాల్ సీలింగ్ వచ్చేసింది. ఇది కూడా వన్స్ కలరింగ్ అయిపోయిన తర్వాత చాలా బాగుంటుంది. సో ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ నుంచి మనం బయటకు వెళ్ళొచ్చు. బయటకు వెళ్ళేసి అక్కడ మీకు కనబడుతున్నది ఇక్కడ guest toilet. Guest toilet work జరుగుతుంది. ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు వాళ్ళు ఇబ్బంది పడకుండా వాష్రూమ్కి వెళ్ళాలంటే ఇక్కడ ఈ వాష్రూమ్కి వెళ్ళొచ్చు. ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది చాలామందికి. ఎవరైనా కానీ వేరే కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఇలా బయట నుంచి ఉంటేనే చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో దానికి ఇది బాగా యూజ్ అవుతుంది. సో ఇప్పుడు మనం కిచెన్ చూద్దాం.
ఇది ఓపెన్ కిచెన్ వచ్చేసింది మీకు ముందే చెప్పినట్టు. సో ఇది ఇక్కడ కూడా ఒక పీవీసీ విండో వస్తుంది అండ్ ఎగ్జాస్ట్ ఫ్యాన్కి కూడా వదిలేశారు ఎలివేషన్ కోసం. అండ్ పైన స్టోరేజ్ కూడా చాలా బాగా వచ్చేసింది. ఇదే కాకుండా మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా స్టోరేజ్ పెట్టుకోవడానికి ఫెసిలిటీ ఉంది. అక్కడ కూడా చాలా స్టోరేజ్ పెట్టుకోవచ్చు. మీరు వీడియోలో బ్యాక్ వెళ్ళి చూసుకోవచ్చు. ఈ కిచెన్లో కూడా వర్క్ అనేది త్రీ సైడ్స్ చేసుకోవచ్చు. I mean granite ఏదైతే ఉందో ఆ బండ అనేది త్రీ సైడ్స్ ఉంది. సో ఇది చాలా వర్క్ చేసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది మనం వంట చేసుకోవడానికి. వన్స్ ఈ కిచెన్ మాత్రం కబోర్డింగ్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. చాలామంది హౌస్ తీసుకున్న తర్వాత చేసే మిస్టేక్ ఏంటంటే కబోర్డింగ్ చేయించుకోరు. హౌస్ తీసుకున్న తర్వాత వెంటనే కబోర్డింగ్ చేయించుకుంటే మాత్రం అది చాలా బాగా లుకింగ్ ఉంటుంది. సో మనకు కొంచెం హౌస్ తీసుకున్న తర్వాత కొంచెం బడ్జెట్ ఎక్కువైనా కానీ ఒక త్రీ టు ఫైవ్ ల్యాక్స్ ఎక్కువైనా కానీ మనకి కబోర్డింగ్ వర్క్ చేసేసుకుంటే హౌస్ లుకింగ్ అనేది చాలా బాగుంటుంది. సో సో నేను చూసిన వాటిలలో మెయిన్ కేసెస్ ఏంటంటే కబోర్డింగ్ చేయించుకోరు. కబోర్డింగ్ చేయించుకుంటే మాత్రం హౌస్కి లుకింగ్ అనేది ఇంకా నెక్స్ట్ లెవెల్. ఇప్పుడు మనం టెర్రస్ మీదకి వచ్చేసాము. మరొకసారి చుట్టూ ఏరియా చూద్దాము. చాలామంది చుట్టుపక్కల ఉన్న ఏరియా బట్టి కూడా చాలామంది హౌస్ చూసుకు తీసుకుంటారు. సో మీరు ఇది వచ్చేసి మయూర హిల్స్ వెల్ఫేర్ అసోసియేషన్ చెప్పాను కదా, ఇది రిజిస్ట్రేషన్ అయింది. రిజిస్ట్రేషన్ నెంబర్ కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ గణపతి ఉత్సవాలు కానీ ఇవి బాగా జరుగుతాయి. ఈ వెంచర్లో కనిపిస్తున్న హౌసెస్లో ఆల్రెడీ ఫ్యామిలీస్ ఉన్నాయి. చాలామంది ఏంటంటే ఇది ఎక్కడో చాలా దూర ప్రదేశంలో ఉన్నది, అసలు ఈ వెంచర్లో ఉంటారా ఉంటూ ఉండట్లేరా అనేది కూడా చాలామంది డౌట్. బట్ ఆ డౌట్ అవసరం లే, ఆల్రెడీ ఉన్నారు. ఈ పక్కన మీకు కనిపిస్తుంది అది లెఫ్ట్ సైడ్లో ఇక్కడ విల్లా ప్రాజెక్ట్ అండి. ఇది ఎందుకు తీసుకోవాలి, ఇది ఎందుకు అంత వాల్యూ యాడెడ్ ప్రాపర్టీనో ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇప్పుడు నేను మీకు చెప్పే ప్రయత్నం చేశాను. ఇది విల్లా ప్రాజెక్ట్స్ అండి. ఒక విల్లా ఎంత లేదన్నా రెండు కోట్లకు పైగానే ఉంటుంది. దీంట్లో మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది, ఒక విల్లా ఎంత లేదన్నా రెండు కోట్లకు పైగానే. అది కూడా హైదరాబాద్లో విల్లా అంటే అది మామూలు విషయం కాదు. ఈ విల్లాకి ఇది జస్ట్ పక్క ప్రాపర్టీనే, జస్ట్ ఓన్లీ వన్ ప్లాట్ తర్వాతనే ఉన్నది. వన్స్ ఈ విల్లాస్ కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత దీని వాల్యూ అనేది ఆల్మోస్ట్ వన్ క్రోర్ పైగానే ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్నది పక్క విల్లాస్, అది రోడ్డు పక్కనే ఉన్నది. సో దాని దీని వాల్యూ అనేది చాలా హైప్గా వెళ్ళిపోతుందండి. ఈ విల్లా కూడా వన్ అండ్ హాఫ్ టూ ఇయర్స్లో ఇది కంప్లీట్ అయిపోతుంది. సో ఈ దాని తర్వాత దీని వాల్యూ అనేది చాలా హైప్గా వెళ్ళిపోతుంది. ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకు చాలా ఒక గోల్డెన్ అవకాశం అండి ఇది.
ఇది నియర్ బై డిఆర్డిఓ ఉన్నది. tcs adibatlaకి చాలా దగ్గర, ఒక ఫిఫ్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ జర్నీలో వెళ్ళిపోవచ్చు. మీకు అది కనిపిస్తున్నది బడంగ్పేట అండి. ఆ గుట్ట కింద ఆ ఇల్లులు ఏవైతున్నాయో అవి మొత్తం బడంగ్పేటనే అండి. అది చెరువు. ఆ చెరువుకి దీనికి చాలా డిస్టెన్స్లో ఉంది. ఆ చెరువు నెక్స్ట్ అయితే tourist tourist place. Already developments works అనేవి చాలా జరిగిపోతున్నాయి. ఇది విల్లాకి అవతల సైడ్ ఉన్న రోడ్ అండి. ఈ వెంచర్ ఏదైతే ఉందో ఈ వెంచర్కి చుట్టుపక్కల త్రీ సైడ్స్ రోడ్డు ఉన్నాయి. అది కూడా దగ్గరగా లేదు, చాలా కొంచెం డిస్టెన్స్లో ఉన్న త్రీ సైడ్స్ ఉన్నాయి. డెవలప్మెంట్ మాత్రం ఫ్యూచర్లో బాగుంటుంది. కనిపిస్తున్నది దేవతల గుట్ట అండి. అది ఇక్కడ చాలా ఫేమస్. జూమ్ చేసి చూపే చూపెట్టే ప్రయత్నం చేశాను, వైట్ కలర్లో ఉన్నది. ఓఆర్ఆర్కి వచ్చేసి టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. వన్స్ ఇక్కడ నుంచి హైటెక్ సిటీ ఫిఫ్టీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అండి ఓఆర్ఆర్ మీద నుంచి. మరిన్ని డీటెయిల్స్ కోసం మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి.